Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి వీడియో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే రోదాలో పార్క్ అయితే పార్క్ దగ్గర పెద్ద పార్క్ అంటారు. ఇక్కడైతే ఈ వీడియోని అయితే షూట్ చేశాను. ఈరోజు మేము వచ్చేసరికి వాకింగ్కి వచ్చేసాము. వాకింగ్కి వచ్చేసరికి ఇక్కడైతే అన్ని టెంట్ లాగా చిన్న చిన్న గుడిసెల్లాగా వేశారు. ఏంటి బా అని చూస్తూ ఉంటే ఇక్కడ స్టేజ్ పైన ఒక మ్యూజిక్ సిస్టము అన్నీ అరేంజ్ చేస్తున్నారు వీళ్ళు. అయితే అప్పుడైతే మాకైతే అనిపించింది ఈరోజు ఏదో రేపు ఏదో ఫంక్షన్ ఉంది అంటే ఇక్కడ గురువారం, శుక్రవారం, శనివారం ఈ పార్క్ అయితే జనాభా అయితే ఎక్కువగా వస్తారు. అందువలన ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ ఉందనేసి అర్థమైంది. అక్కడ పనిచేసే వాళ్ళని అయితే అడిగాము. అడిగితే ఇక్కడ గురువారం రోజు నుంచి శుక్రవారం, శనివారం మూడు శనివారం మూడు రోజుల పాటు ప్రమోషన్స్ వీడియోస్ అయితే జరుగుతూ ఉంటాయి అనేసి చెప్పారు. ప్రమోషన్స్ అంటే ఏం కాదండి, ఏంటంటే మనం కూరగాయలు కానీ, ఇంకా డ్రెస్సెస్ కానీ, ఇంకా తినే ఐటమ్స్ కానీ, ఇంకా చైన్స్ కానీ, చెట్లు కానీ, ఇలా చాలా ఐటమ్స్ అయితే వీళ్ళు ప్రమోషన్స్ లాగా చేస్తూ ఉంటారు. వీడియోని పూర్తిగా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇదైతే ఆ ప్రమోషన్లో భాగంగా ఇక్కడ గేమ్స్ కూడా పెట్టినారు. ఇవి వచ్చేసి entry fee one K D, two K D అనేది ఉంటుంది. ఇలా అయితే డెకరేషన్ చేయకముందు అయితే ఇలా ఉంది, చూసేయండి. ఈ పార్క్ అయితే చాలా పెద్దది, చూడడానికైతే చాలా బాగుంటుంది. మొత్తం గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, పచ్చని గడ్డితో చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి ఈ పార్క్లో ఫ్రీ ఎంట్రీ, మనం ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. మనం ఎవ్రీడే వాకింగ్ చేయొచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు. ఇక్కడ చాలా ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది. గేమ్స్ ఆడుకోవడానికి కూడా ఇలా అరేంజ్ చేశారు. ఈ పార్క్లో కొన్ని గేమ్స్ ఆడుకోవడానికి కూడా ఫ్రీగా పిల్లల్ని ఆడిపించుకునే దానికి కూడా చాలా ఉన్నాయి. ఇలా ఒక్కొక్క టెంట్ని అయితే ఇలా రెడీ చేశారు. ఒక్కొక్క టెంట్ దగ్గర ఇది ఈ వీడియో అయితే రెండో రోజు షూట్ చేశాను. రెండో రోజు అయితే ఒక్కొక్క టెంట్ దగ్గర కొన్ని లైట్ సెట్టింగ్ చేశారు. కొన్ని ఒక్కొక్క టేబుల్ దగ్గర ఒక్కొక్క టెంట్ దగ్గర టేబుల్ని అయితే సెట్టింగ్ చేశారు. ఇలా సెట్టింగ్ చేసిన తర్వాత ఇది మూడో రోజు షూట్ చేసిన వీడియో, అంటే గురువారం రోజు. గురువారం రోజు వచ్చేసాను నేనైతే ఇక్కడికి. ఈ వీడియోలో అయితే మనం ఎంట్రన్స్లోనే నేను వచ్చేసి చూస్తే ఇక్కడ చెట్లు అయితే ఇలా అమ్ముతున్నారు. ఇవైతే ఎక్కువ ప్రైస్ అయితే ఉండవు, మామూలుగా మనం రెగ్యులర్గా బయట ఎంత ఉంటాయో ఆ ప్రైసే ఉంటుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చాలా తక్కువగా ఉంటాయి, కొన్ని ఐటమ్స్ అయితే ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ kuwait వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ ప్రమోషన్స్ వీడియోస్ అయితే kuwait వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. ఇంకా బుకోరు అలాంటివి కూడా చాలా షాపులు అయితే ఇక్కడ ఓపెన్ చేశారు. అలా ఫిబ్రవరిలో ఈ ప్రమోషన్స్ అయితే నిర్వహించారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఈ ప్రమోషన్ అయితే జరిగింది. ఫస్ట్ రోజు అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు అయితే నా జీవితంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఉదయాన్నే డ్యూటీ అయిపోయిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చేటప్పుడు మా మేడం కార్లో అయితే ఇంటికి వచ్చాను. ఒక చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. మా మేడం కార్కి అయితే కొంచెం డ్యామేజ్ అయితే అయింది. ఈరోజు అనుకున్నాను ఈరోజు నా టైం అస్సలు బాగాలేదని నాకైతే అనిపించింది. సరికి నాకు కూడా ఐస్ క్రీమ్ తీసుకోవాలనిపించింది. అప్పుడు వెళితే అక్కడ మా ఆయన కోసమని ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాను. తర్వాత నా కోసం వచ్చేసరికి ఐస్ క్రీమ్ అయితే స్టాప్ అయిపోయింది. ఆ అమ్మాయి ఎన్నిసార్లు ట్రై చేసినా ఐస్ క్రీమ్ అయితే రాలేదు. ఇవి ఆటోమేటిక్ ఐస్ క్రీమ్ మిషన్లు. దీంట్లో ఫ్రెష్ కేడీడీ మిల్క్ వేస్తే మనకు స్పాట్లోనే మనకు ఐస్ క్రీమ్ తయారు చేసిస్తారు. ఆ అమ్మాయి అంటుంది వెయిట్ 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 అని. నేనైతే ఇంకా ఎంతసేపు అనేసి నా టైం ఈరోజు బాగాలేదు, ఈ ఐస్ క్రీమ్ దగ్గర కూడా నాకు కూడా అనిపించింది. చూడండి అమ్మాయి ఎన్నిసార్లు ట్రై చేస్తుంది, అది రాలేదు, కానీ వెయిట్ చేస్తూనే ఉన్నాను. జీవితంలో ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మన జీవితంలో ఏది జరిగినా కూడా ఈరోజు నా టైం బాగాలేదని అస్సలు అను అని అనుకుంటాము. ఆ రోజు ఏదైనా గుడ్ జరిగితే ఆ ఇన్సిడెంట్ అయితే మనం మర్చిపోతూ ఉంటాం. మీ జీవితంలో ఇలా జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెష్ ఐస్ క్రీమ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫిల్స్, మన ఇండియా ప్రైస్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు పడుతుంది. వీళ్ళైతే మనకు ఫ్రెష్గా అప్పుడే కేడీడి మిల్క్ వేసేసి దాంట్లో ఆటోమేటిక్గా ఇది ఐస్ క్రీమ్ అయితే మనకు తయారు చేసిస్తుంది. ఈ అమ్మాయి అయితే చాలాసార్లు ట్రై చేస్తూనే ఉంది ఐస్ క్రీమ్ వస్తుందేమో అనేసి. చాలాసార్లు టెస్ట్ చేసి దాంట్లో కేడీడి మిల్క్ క్రీమ్ అయితే వేస్తూ ఉంది. ఇక్కడైతే పక్కన షాపులు కూడా చూసేయండి. షాపులు అయితే ఇలా ఉన్నాయి. చిన్న చిన్న షాపులు అయితే వీళ్ళు రెంట్కి తీసుకునేసి ఇలా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న సామాన్లు అయితే అమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో ఈ పార్కులో అయితే జనాభా అయితే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ రోజుల్లోనే ఈ ప్రమోషన్ వీడియో అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇలా ఈ అమ్మాయి మళ్ళీ వచ్చి ట్రై చేసింది. అప్పుడు కూడా ఐస్ క్రీమ్ అయితే రాలేదు. నేనైతే డబ్బులు ఆల్రెడీ పే చేశాను కాబట్టి వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ అమ్మాయి అప్పుడు నాకు ఆడ సిక్స్టీ అని నెంబర్ వస్తున్న తర్వాత వస్తుంది, అంతవరకు వెయిట్ చేయండి అనేసి చెప్పేసింది పిలిపిన అమ్మాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం పొద్దున్నే ఏదైనా జరిగితే మళ్ళీ మనకు డే అంతా అలానే ఉంటుంది. ఏదైనా మంచి జరుగుతూనే ఆ సన్ని ఆ దృశ్యాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. కానీ నాకు ఆ రోజు జరిగిన రెండు చేదు అనుభవాలు అయితే ఇవి.
ఇలా అమ్మాయి అయితే చాలాసార్లు ట్రై చేసింది ఐస్ క్రీమ్ వస్తుందనేసి. ఆ రోజు మిషన్ ప్రాబ్లమో అర్థం కాలేదు, నా టైం బాగాలేదు అని అర్థం కాలేదు నాకైతే. ప్రతి మనిషి జీవితంలో బ్యాడ్ టైం గుడ్ టైం అనేది రెండూ ఉంటాయి. ఒక్కొక్కసారి బ్యాడ్ టైమే ఎక్కువగా ఉంటుంది గుడ్ టైంతో పోలిస్తే. ఇలా ఫైనల్లీ అమ్మాయి అయితే నాకు ఐస్ క్రీమ్ తయారు చేసి ఇచ్చింది. చూడండి ఎంతో బ్యూటిఫుల్గా ఉంది ఐస్ క్రీము. నూట ఎనభై రూపాయలు పెట్టి నేనైతే ఈ ప్రమోషన్స్లో ఐస్ క్రీమ్ అయితే కొన్నాను. I'm so happy. ఇలా అమ్మాయికి అందరికీ తయారు చేసి మిక్సింగ్ కూడా వెనిలా ఫ్లేవరు ఇంకా వచ్చేసి బనానా ఫ్లేవరు రెండు కలిపి మిక్సింగ్ చేసి ఇస్తుంది. అలా ఇలా మిక్సింగ్ చేసిన ఐస్ క్రీమ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పైనే ఉంటుందనేసి చెప్పింది. మేమైతే నార్మల్గా వెనిలా ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ ఉన్న ఫంక్షన్స్ అన్నీ చూసాము. ఇక్కడ మాకు ఒకటి ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనేసి మేము ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ ఇక్కడైతే ఒక చిన్న ఒంటి పిల్లనైతే చూసాము. దానికంటే మరీ చిన్న ఒంటి పిల్ల కూడా లోపల అయితే ఉన్నది చూడండి. ఇది వచ్చేసి ఎంట్రీ ఫీజు అయితే పెట్టేశారు. ఎంత అయితే నేను అడగలేదు. ఇలా చిన్న ఒంటి పిల్లని కూడా ఫస్ట్ టైం చూసాను నేనైతే, చాలా బాగుంది. ఇంకా ఏమేమి జంతువులు ఉన్నాయనేసి అటుపక్క వెళ్ళేసి చూశాను. ఇక్కడ చిన్న పొట్టేలు పిల్ల కూడా ఉంది. మనమైతే డబ్బులు పే చేసామంటే లోపలికి వెళ్ళి దానితో ఆడుకునేదానికి మనకైతే ఛాన్స్ ఇస్తారు. ఇక్కడ ఇంకా ముసలి అనేది కూడా ఉండదు. ఇంకా ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఒక రకంగా చిన్న జూ అనేసి చెప్పచ్చు. ఇక్కడ ఈ అద్దంలో కనిపించేది అయితే ముసలిని కూడా వీళ్ళు తీసుకొచ్చారు. ఇది మనం డబ్బులు అయితే పే చేసామంటే దగ్గరికి వెళ్ళి మనం చూడొచ్చు. ఇంకా వచ్చేసి ఇక్కడ ప్యారెట్లు కూడా రకరకాల ప్యారెట్లు అయితే ఇక్కడ పెట్టేశారు. ఇవైతే మాట్లాడతాయి, మన పైన మన పైన ఎక్కించుకొని ఫొటోస్ అయితే తీసుకోవచ్చు మనం. దానికైతే డబ్బులు అయితే ఎక్స్ట్రా అయితే తీసుకుంటారు. ఇక్కడ చూడండి ఒంటి పిల్లలు ఎంత బాగున్నాయి అసలు, చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఎవరైనా దగ్గరలో ఉంటే రోదా పార్క్లో అయితే చూడండి, ఈరోజు రేపు అయితే ఉంటాయి. ఈ అవకాశాన్ని అయితే అసలు మిస్ చేసుకోవద్దు. ఇంకా చూడండి ఈ గుర్రం అయితే చిన్న గుర్రం భలే ఉంది చూడడానికి, క్యూట్గా వైట్ కలర్లో. ఈ గుర్రం పైన సవారీ కూడా అంతా కలిపేసి ఒక ప్రైస్ ఉంటుంది. Kuwait పిల్లలైతే ఇవి చూడడానికి వాటితో సెల్ఫీలు తీసుకోవడానికి అయితే ఎక్కువ మంది వస్తూ ఉన్నారు.
ఇక్కడైతే కలర్ఫుల్ లైటింగ్స్ అన్ని వేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. నిన్నటికి ఈ రోజుకి చూడండి చాలా తేడా ఉంది. ఇప్పుడైతే అన్నీ రెడీ చేశారు. పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ. అసలు నైట్ టైం అయితే వ్యూ అయితే ఇలా ఉంది, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి చూడండి ఎంత బాగున్నాయి అసలు. మనం ఇంటికాడ జారే బండ్లు అంటాము వీటిని. ఇక్కడ బెలూన్స్ లాగా వదిలేసి పై నుంచి కిందికి జారుతూ ఉంటారు పిల్లలు. పిల్లలకు అదొక సరదా. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే ఇవి చాలా బాగుంటాయి. నాకైతే ఇవన్నీ చూసేసరికి నా చిన్నతనం అయితే గుర్తుకొచ్చింది. ఇక్కడైతే మేము ఇటు సైడ్ అయితే చూపిలేదు మీకు. ఇటు సైడ్ అయితే అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఇంకా బట్టలు అన్నీ పెట్టేశారు. ఎందుకంటే ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి నేను అక్కడ వీడియో షూట్ చేయలేదు. ఓవరాల్గా ఇలా ఉంటుంది వ్యూ వచ్చేసి. స్టేజ్ పైన అప్పుడు పిల్లలు ఆడుతూ ఉన్నారు, అందువల్ల నేను వీడియో షూట్ చేయలేదు. ఓవరాల్గా ఇలా ఉంటుంది వ్యూ వచ్చేసి. ఇంకా అప్పటికే టైం వచ్చేసి సెవెన్. మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరాము. రేపైతే వస్తాము. ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయో రేపైతే వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Thank you.